నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మాజీ స్పీకర్ Pocharam Srinivas Reddy ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సమక్షంలో congress లోకి చేరారు. ఆయనతో పాటు ఆయన కుమారుడు కూడా congress తీర్థం పుచ్చుకున్నారు. మరింతకీ ఆయన congress పార్టీలోకి చేరటానికి గల కారణాలేంటి అంటూ ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రశ్నల వర్షం వెల్లువెత్తుతుంది. ఇంకో పక్క కేవలం ఆయనకి మంత్రి పదవి ఆశ చూపించే రేవంత్ రెడ్డి ఆయనని పార్టీలోకి ఆహ్వానించారు అంటూ కూడా చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కాకుండా ఆయన పార్టీలోకి చేరబోతున్నారంటూ వార్తలు వచ్చిన నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు అలాగే మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ ఆయన ఇంటి వద్దకు వెళ్లి నానా హంగామా చేశారు. మరింతకీ ఆ, Pocharam Srinivas Reddy పార్టీ మారడానికి ప్రధాన కారణం ఏంటి? అందరూ అనుకుంటున్నట్టుగా మంత్రి పదవేనా? మరి ఇంతకీ అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భాను అందిస్తారు. భాను, చెప్పండి, అందరూ అనుకుంటున్నట్టుగా పోచారం శ్రీనివాస్ రెడ్డికి మంత్రి పదవి ఆశ చూపించే congress లోకి చేర్పించుకున్నారా? ఆయన ఎందుకు పార్టీ మారాల్సి వచ్చింది?
ఇటీవల ఆ వరుస ఎన్నికల ఫలితాల్లో డీలా పడిపోయిన బీఆర్ఎస్ కు మరో ఎదురు దెబ్బ తగిలింది. పార్టీలో కీలక నాయకుడిగా వ్యవహరించినటువంటి Pocharam Srinivas Reddy ఈ రోజు లాంఛనంగా రేవంత్ రెడ్డి సమక్షంలో congress పార్టీలో చేరారు. ఉదయమే రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా పోచారం ఇంటికి వెళ్లి మీరు మాతో కలిసి నడవండి, రైతుల సంక్షేమం కోసం కృషి చేద్దామని చెప్పేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఆయన ఆహ్వానాన్ని మన్నించిన Pocharam Srinivas Reddy వెను వెంటనే congress కండువాను కప్పుకున్నారు. అయితే ఆ గతంలో కేసీఆర్ ప్లే చేసిన ఫార్ములానే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ప్లే చేయబోతా ఉన్నాడు. ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీలో చేరిన ఎమ్మెల్యేని అనర్హత అనర్హత వేటు పడుతుంది. అయితే టూ బై థర్డ్ అంటే రెండు బై మూడో వంతు మంది ఎమ్మెల్యేలు గనక ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి గుంపుగా వెళితే వారిపై ఎలాంటి అనర్హత వేటు ఉండదు. ఇదే ఫార్ములాను గతంలో కేసీఆర్ ప్రయోగించి congress పార్టీని నిర్వీర్యం చేశారు. అదే ఫార్ములాని ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ప్రయోగించబోతా ఉన్నాడు. ఒక ఒకే రోజు బీఆర్ఎస్ పార్టీకి రెండు షాకులు తగిలాయి. ఒకటి Pocharam Srinivas Reddy అయితే మరొకటి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ప్రత్యేకంగా జానారెడ్డిని వెలిసి వెళ్లి కలిశారు. ఈ నేపథ్యంలోనే అసలు ఈ ఇంతమంది జాయిన్ అవుతారు congress పార్టీలో బీఆర్ఎస్ నుంచి అని ఒక చర్చ అయితే నడుస్తా ఉంది. పన్నెండు నుంచి పదమూడు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరేందుకు రెడీగా ఉన్నారని చెప్పేసి ప్రచారం అయితే నడుస్తా ఉంది. ఇక Pocharam Srinivas Reddy విషయానికి వస్తే ఈయన గతంలో స్పీకర్ గా పనిచేశారు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అగ్రికల్చర్ మినిస్టర్ గా పనిచేశారు. బీఆర్ఎస్ లో రెండు వేల పద రెండు వేల నాలుగులో పార్టీలో చేరారు. కీలక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి కీలక నాయకుడిగా వ్యవహరిస్తున్నారు. ఈయన కుమారుడు గతంలో నిజామాబాద్ డీసీసీబీ చైర్మన్ గా కూడా పనిచేశారు. అయితే ఆయనపై ఆయన డైరెక్టర్లు అవిశ్వాసం పెట్టడంతో ఆయన ఆ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ప్రస్తుతం మాజీ డీసీసీబీ చైర్మన్ గా ఉన్నారు. ఈ కొడుకు భవిష్యత్ దృష్ట్యా ఇప్పుడున్న ఇంకొక ఐదేళ్లు రాజకీయాల దృష్ట్యా ఈయన congress పార్టీలోకి చేరినట్లుగా తెలుస్తుంది. అయితే గతంలో ఈయన టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డితో సత్సంబంధాలు ఉండడం, ఆ సత్సంబంధాలను ఇప్పుడు ఈ ఈ రోజు ఆ congress పార్టీలో చేరేలా చేశాయన్నది మాత్రం నిపుణులు చెప్తా ఉన్నారు. ఇక ఇంటి దగ్గర పోచారం ఇంటి దగ్గర మాత్రం కొంచెం గందరగోళ వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. ఒక ముఖ్యమంత్రి, ఒక సీఎం ఇంట్లో ఉన్నప్పుడు ఇతరులు వచ్చి ఆందోళన చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి పోలీసులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఈ ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాత స్థానిక డీసీపీ విజయ్ కుమార్ పోచారం ఇంటికి వెళ్ళి అసలు భద్రతా వైఫల్యం ఎక్కడ జరిగింది, ఎక్కడ ఎవరు నిర్లక్ష్యంగా వ్యవహరించారు, బీఆర్ఎస్ నేతలు ఒక ముఖ్య ముఖ్యమంత్రి ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లా గేట్ లోపలికి ఎలా చొచ్చుకొని వచ్చారనే అంశాలపై ఆయన ఇట్లా ఆల్రెడీ ఫీల్డ్ విజిట్ చేస్తా ఉన్నారు. అక్కడ స్థానికంగా ఏం జరిగిందన్న దానిపై ఆరాధిస్తా ఉన్నారు.
రైట్ యా
ఇక మన ఇక ఆయనకు వచ్చిన ఏమి అంటే ఏం ఆశించి congress పార్టీలో చేరాలనే చేరాలనే అంశంపై మాత్రం కొంచెం క్లారిటీ రావాల్సింది. ప్రస్తుతానికి కేంద్ర మంత్రిమండలిలోకి పద్దెనిమిది మందిని తీసుకునే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం పన్నెండు మంది ఉన్నారు, ఇంకొక ఆరు బెర్తులు ఖాళీ ఉన్నాయి. మేబీ బీఆర్ఎస్ నుంచి ఇటు congress పార్టీలోకి షిఫ్ట్ అయ్యే పన్నెండు పదమూడు మందిలో ఒకరికి లేదా ఇద్దరికి మాత్రం మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. ఆ జాబితాలో, ఆ మంత్రి పదవి దక్కే జాబితాలో Pocharam Srinivas Reddy ఉంటారా లేదా అన్నది మనం వేచి చూడాల్సింది.
రైట్ ఇంకో పక్క బాల్కా సుమన్ కూడా శ్రీనివాస్ రెడ్డిని కలిసే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగా పోలీసులు అడ్డుకున్నారనే వార్త కూడా వినిపిస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అండ్ బాల్కా సుమన్ పైన ఏదైనా యాక్షన్ తీసుకున్నారా?
వాస్తవానికి ఒక ముఖ్యమంత్రికి ఉన్న ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి అక్కడ మీటింగ్ జరుగుతా ఉన్నప్పుడు బయట ఎలాంటి యాక్టివిటీ జరగకుండా పోలీసులు కంట్రోల్ చేయాల్సి ఉంది. ఇక్కడ మాత్రం ఈ విషయంలో మాత్రం పోలీసుల వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి కొట్టొచ్చినట్టుగా కనిపిస్తా ఉంది. బాల్క సుమన్ చెప్తున్న వాదన ఏంటంటే మా ఎమ్మెల్యేని కలవడానికి కూడా మేము వెళ్ళకూడదా అని చెప్తా ఉన్నారు. బట్ అక్కడ ఎమ్మెల్యేని కలిసే ప్రయత్నం వ్యక్తిగతంగా అతను ఒక్కడున్నప్పుడు కలవడంలో ప్రాబ్లం లేదని పోలీసులు చెప్తా ఉన్నారు. బట్ అక్కడ లోపల ఒక ప్రోటోకాల్ ఉన్న వ్యక్తి సీఎం ఉన్నప్పుడు ఆ అట్లా గొడవ చేయడం అది law and order issue create చేస్తా ఉంది కదా, మీరు దాని దానిపైన మేము అదుపులోకి తీసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా cm revanth reddy కూడా పోలీసులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ఒక ఇరవై మందినే మీరు నిలువరించలేని పరిస్థితిలో ఉన్నారా, అంత అంత డిపార్ట్మెంట్ అంత చచ్చుబడిపోయిందా అని చెప్పేసి చాలా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారు. ఆ వార్నింగ్ నేపథ్యంలో ఇప్పుడు డీసీపీ కూడా లోకల్ ఫీల్డ్ విజిట్ లో ఉన్నారు.
రైట్ ఇంకొక మాట వినిపిస్తుంది, కేవలం కల్వకుంట్ల కుటుంబం మినహాయించి, అంటే ఆ నలుగురు మినహాయించి మిగతా వాళ్ళంతా కూడా బీఆర్ఎస్ ని వీడి అటు congress కానీ ఇటు బీజేపీకి కానీ వెళ్లే పరిస్థితుల్లో ఉన్నారు. ఇందులో మరీ ముఖ్యంగా హరీష్ రావు తన వర్గంతో పాటు బీజేపీలోకి వెళ్లే అవకాశం ఉంది అనే వార్త కూడా వినిపిస్తోంది. ఇందులో వాస్తవం ఎంత?
ప్రస్తుతానికి బీఆర్ఎస్ కు మాత్రం గడ్డు పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత లోక్సభ ఎన్నికల్లోనూ చేదు ఫలితాలు వచ్చాయి. ఒక్క చోట అంటే ఒక ఒక రెండు మూడు చోట్ల మినహా ఎక్కడ కూడా సెకండ్ ప్లేస్ లో కూడా లేదు. చాలా చోట్ల డిపాజిట్లు గల్లంతాయి. గెలుస్తారనుకున్న మెదక్లోనూ థర్డ్ ప్లేస్ కు పరిమితం అయ్యారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలను కాపాడుకోవడం మాత్రం అటు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, తర్వాత ఇతర ముఖ్య నాయకులకు కూడా అది పెద్ద కత్తి మీద సాముగా మారింది. ఇలాంటి తరుణంలో ఎమ్మెల్యేలకు ఒక భరోసాగా నిలవాల్సి, ఒక మోరల్ గా సపోర్ట్ చేయాల్సినటువంటి కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు ఫీల్డ్ లో మాత్రం ఎక్కడ కనిపించట్లేదు. అట్లీస్ట్ వాళ్ళని పిలిపించుకొని మాట్లాడిన సందర్భాలు అయితే లేవు. దీ ఈ నేపథ్యంలోనే చాలా మంది పక్క చూపులు చూస్తున్నారన్నది మాత్రం మాట మాత్రం వాస్తవం. బట్ ఈ నలుగురు అనే దానికంటే ఎంతమంది వెళ్తారన్నది మాత్రం క్లారిటీ లేదు. పన్నెండు పదమూడు మంది మాత్రం congress వైపు చూ congress వైపు congress లో జాయిన్ అవ్వాలని మాత్రం ప్లాన్ చేసుకుంటున్నారని మాత్రం రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇక బీజేపీ విషయానికి వస్తే ప్రస్తుతానికైతే ఎలాంటి సమాచారం అయితే బయటికి పొక్కనీయడం లేదు. ఎందుకంటే వాళ్ళంతా ఒక ప్లాన్ ప్రకారం ఉంటారు. డైరెక్ట్ వెళ్ళి బీజేపీ కండువా కప్పుకునే వరకు కూడా ఆ లిస్ట్ ని వాళ్ళు రిలీజ్ చేయరు. బట్ ఇక్కడ మాత్రం congress విషయానికి సంబంధించి ఇక్కడ కొంచెం ప్రజాస్వామ్యం ఎక్కువ కాబట్టి కార్యకర్తల భేటీ సందర్భంగా కానీ కార్యకర్తల చర్చల సందర్భంగా కానీ బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. ఇక మరో వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా ఎర్రబెల్లి దయాకర్ రావు సైతం పార్టీ మారుతారు. అధిష్టానానికి తెలియకుండా ప్రత్యేకంగా అనుచరులతో మీటింగ్ పెట్టారు. వాళ్ళు పిలిస్తే వెళ్దామనే ఒక సంకేతాన్ని అయితే వాళ్ళకు కూడా ఇచ్చారు. సో మేబీ ఉమ్మడి వరంగల్ జిల్లాలోను కీలక నాయకులు congress వైపు వెళ్లే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మీరు అన్నట్లుగా నలుగురు కాకపోవచ్చు, కాకపోతే ఒక ఎంతమంది అన్నది మనం మాత్రం క్లారిటీగా చెప్పలేము. మేబీ ఈ నలుగురు అయితే పక్కా ఉంటారు. హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ అయితే పక్కా ఉంటారు. వాళ్ళతో పాటు ఎంతమంది ఉంటారు అన్నది మాత్రం మనం భవిష్యత్ నిర్ణయిస్తుంది.
రైట్, ఇంకో పక్క గంగుల కమలాకర్ కూడా పార్టీ మారే యోచనలో ఉన్నారు. త్వరలో ఇప్పటికే congress నేతలతోనే ఆయన టచ్ లో ఉన్నారనే మాట కూడా వినిపిస్తోంది.
ఇటీవలి కాలంలో లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించి అనేక వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. పలానా ఎమ్మెల్యే మారబోతున్నాడు, పలానా ఎమ్మెల్యే ఈ పార్టీలో చేరబోతున్నారు అని. కానీ ఇప్పటి వరకు అయితే గంగుల కమలాకర్కు సంబంధించి చర్చ నడిచినప్పుడు అటు కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు ప్రత్యేకంగా పిలిపించి మాట్లాడారు. నీకు పార్టీలో ఉన్న ఇబ్బంది ఏంటి, గతంలో నీకు చాలా ప్రాధాన్యమైన మినిస్టర్ పోస్ట్ ఇచ్చాము, ఉమ్మడి కరీంనగర్ సంబంధించి కీలక నేతగా నీకు ప్రాధాన్యం ఇచ్చాము, ఇప్పుడు పార్టీ ఎందుకు మారాల్సి వస్తుందని చెప్పేసి ఆయన రిక్వ ఆయన పిలిచి మాట్లాడారు. అప్పుడు ఆయన కొంతవరకు తగ్గినట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈ మరో ఇక్కడ మనం ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అంశం కూడా మరొకటి ఉంది. నిన్న పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ బ్రదర్ ఇంట్లో కూడా ఈడీ సెర్చెస్ జరిగాయి. అలాగే మన స్టేట్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా వాళ్ళకి సంబంధించిన క్వారీల పైన యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అంటే మనం కూడా పార్టీ మారకపోతే మన పైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది కదా అనే ఆ భయం అయితే కొంతమంది ఎమ్మెల్యేలు, అంటే ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటారో, లేదంటే గతంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ లో పాల్గొన్న వాళ్ళు కానీ, లేకపోతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు కానీ, వాళ్ళలో ఒక భయం అయితే ఏర్పడింది. ఆ భయంతోనే పక్క చూపులు చూస్తున్నారు అన్నది మాత్రం రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది.
రైట్, అంటే మనం ఇందాక గంగుల కమలాకర్ గురించి మాట్లాడుతున్నాము. సో గంగుల కమలాకర్ ఇటుపక్క congress నేతలతో టచ్ లో ఉండటంతో పాటు ఇంకో పక్క ఉప్పు నిప్పుగా ఉండేటటువంటి బండి సంజయ్, గంగుల కమలాకర్. సో ఈయన కమలాకర్ బండి సంజయ్కి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత కంగ్రాచులేషన్స్ చెబుతూ ఒక ట్వీట్ కూడా చేశారు. సో ఈ నేపథ్యంలో రాజకీయ వర్గాల్లో అటు బీజేపీలోకి వెళ్తాడా అనే అనుమానం కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో కరీంనగర్ రాజకీయాలు ఏంటి అంటే ఇంకో పక్క పొన్నం ప్రభాకర్ కూడా నాకు అవసరమైతే మంత్రి పదవి వద్దు, నాకు అధ్యక్ష పదవి కావాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు అనే మాట కూడా వినిపిస్తోంది.
ఇక్కడ ఉమ్మడి కరీంనగర్ అనేది తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలకమైన జిల్లా. ఎందుకంటే అక్కడి నుంచి అక్కడ రాజకీయంగా చైతన్యం ఎక్కువగా ఉంటుంది. ఇటీవలి కాలంలో బండి సంజయ్, అక్కడ కరీంనగర్ ఎంపీగా గెలిచిన బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పదవి పదవి బాధ్యతలు చేపట్టారు. గంగుల కమలాకర్, బండి సంజయ్ చాలా రోజుల నుంచి కూడా రాజకీయ వైరం ఉంది. అంటే ఇద్దరు ప్రత్యర్థులుగా పోటీ పడుతూ ఉన్నారు. ఒక బండి సంజయ్ కార్పొరేటర్ గా, అంటే సామాన్య కార్యకర్త నుంచి ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రి స్టేజ్ కి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన క్యాజువల్ గానే, అంటే ఇది దీని మధ్య ప్రత్యేకంగా రాజకీయంగా ప్రత్యేకంగా ఎలాంటి ప్రాముఖ్యం లేదు, క్యాజువల్ గానే అంటే స్థానికంగా ఉండే నేత, ఇద్దరం కలిసి ఎన్నికల్లో పోటీ చేసాం, అలాంటి వ్యక్తి ఇప్పుడు గొప్ప స్థా కేంద్ర మంత్రి పదవి దక్కింది కాబట్టి ఆ నేపథ్యంలోనే కంగ్రాచులేషన్ చెప్పాల్సి వచ్చిందని చెప్పేసి ఆయన ఆయన అనుచర వర్గానికి ఆ సంధాయించే ప్రయత్నం చేశాడు. ఇదే టాక్ అంటే ఆయన ట్వీట్ పెట్టగానే ఇదే చర్చ కరీంనగర్ రాజకీయాల్లో నడిచింది. ఈయన బీజేపీలోకి వెళ్తాడా congress లోకి వెళ్తాడా అని. చాలా మంది ఏం చేస్తారంటే ట్వీట్ పెట్టాడు కదా బండి సంజయ్ త్రూ బీజేపీలో జాయిన్ అయ్యేందుకు ప్రయత్నం చేస్తున్నాడు అనే వాదన అయితే వచ్చింది. కానీ అప్పుడు మాత్రం ఆయన ఖండించాడు. అంటే ఎస్పెషల్ ఆయన ముఖ్య అనుచర అనుచరుల దగ్గర ఒక విషయం క్లారిటీ చెప్పాడు, నేను జస్ట్ స్థానికంగా ఉన్నటువంటి నేత కాబట్టి ఆ ఆ సత్సంబంధాల నేపథ్యంలోనే ట్వీట్ పెట్టాను, నాకు అంతకుమించి ఇంకా మరో ఆలోచన లేదు అని చెప్పేసి అన్నారు. వెళ్తే మాత్రం బీజేపీలోకి వెళ్తే, ఎందుకంటే అతనికి ఉన్నటువంటి మైనింగ్ వ్యాపారాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి కాబట్టి మేబీ వాటిని కాపాడుకునేందుకు మేబీ అటు సైడ్ వెళ్ళే అవకాశం అయితే. ప్రస్తుతానికైతే ఆయన ఆ ఎటు క్లారిటీ ఇవ్వట్లేదు. అసలు పార్టీ మారుతారనే విషయం పైన కూడా చర్చ నడుస్తా ఉంది తప్పించి అతను అఫీషియల్ గా ఎక్కడ కూడా పార్టీ మారేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు కానీ, లేదంటే పార్టీ పెద్దలతో అటు congress కానీ ఇటు బీజేపీ పెద్దలతో కానీ సమావేశమైనట్లయితే ప్రస్తుతానికి ఏం లేదు. అంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూడాలి మరి కరీంనగర్ గంగుల కమలాకర్ విషయంలో.
Right, so finally Pocharam Srinivas రెడ్డికి ఏ మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది అంటారు?
ప్రస్తుతానికి పన్నెండు మంది పన్నెండు మంది పోని ఇంకా ఆరు మందికి మంత్రివర్గంలో అవకాశం ఉంది, పక్కా అవకాశం ఉంది. అంటే ఆరు మందిలో Pocharam Srinivas Reddy ఉంటాడా లేదా అన్నది తెలియదు. బట్ ఉంటే మాత్రం ప్రస్తుతానికైతే కీలక శాఖలు హోంశాఖ, తర్వాత విద్యాశాఖ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ, ప్రస్తుతం ఇలాంటి కీలక శాఖలన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరే ఉన్నాయి. చాలా కాలంగా ఇటు ప్రతిపక్షాలు కూడా దుమ్మెత్తిపోస్తా ఉన్నాయి. కీలక శాఖలన్నీ రేవంత్ రేవంత్ రెడ్డి దగ్గరే ఉండడంతో కనీసం వరుస సమీక్షలు లేవు. ఆ సమీక్షలు లేనందుగా లేనందువల్లనే రీసెంట్ గా పాఠ్య పుస్తకాల్లో ముందు మాటలో గత సీఎం కేసీఆర్ పేరుతో ముద్రించారు. తర్వాత లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా నాలుగైదు ఇన్సిడెంట్స్ ఇటీవలి కాలంలో జరిగాయి. ఇవన్నీ కూడా కీలక శాఖలు రేవంత్ రెడ్డి దగ్గర ఉండడం, ఆ రేవంత్ రెడ్డి ఆ డిపార్ట్మెంట్స్ సరిగా మానిటర్ చేయకపోవడం వల్ల ఇట్లా జరుగుతా ఉందని చెప్పేసి అటు congress పార్టీ కావచ్చు, ఇటు ప్రతిపక్షాలు కూడా ఈ విషయంపై కొంచెం మాటలు మాటలు తూటాలు నడుస్తా ఉన్నాయి. అయితే కాకపోతే Pocharam Srinivas Reddy విషయంలో మాత్రం ఆయన సీనియర్ ఎమ్మెల్యే, ఇప్పుడు కాదు పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభైవ దశకం నుంచి రాజకీయాల్లో ఉన్నారు. గతంలో పెద్ద పెద్ద పదవులు నిర్వహించారు, గతంలో మినిస్టర్ గా పనిచేశారు, స్పీకర్ గా కూడా పనిచేశారు. అలాంటి వ్యక్తిని మాత్రం గౌరవించుకోవాలంటే మాత్రం అతనికి మంత్రి పదవి ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఆయన హోదాకు తగినట్టుగా ప్రస్తుతం ఉన్న దాంట్లో మంత్రి పదవే. కాకపోతే మరి అక్కడ ఉన్న లోకల్ ఈక్వేషన్స్ ఈయనకు మంత్రి పదవి ఇవ్వడానికి అనుకూలిస్తాయా లేదా అన్నది మాత్రం మనకు క్లారిటీ లేదు. మేబీ అంటే ఏదన్నా ప్రతిఫలం ఆశించారు. తను మాత్రం చెప్తున్నది ఏంటంటే రైతుల రాజ్య రైతుల సంక్షేమం కోసమే నేను congress పార్టీలో చేరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమాలు నాకు చాలా నచ్చాయి, అందుకే ఆయనకు సపోర్ట్ చేయడానికి ఒక పెద్ద మనిషిగా నేను ఆయనతో పాటు నడవ రేవంత్ రెడ్డి బాటలో నడుద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి Pocharam Srinivas Reddy అయితే చెప్తా ఉన్నాడు. మేబీ అంటే మనకున్న సమాచారం మనకైతే ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డి ఎవరైతే నిజామాబాద్ డిసిసిబి మాజీ చైర్మన్ ఉన్నారో ఆయన రాజకీయ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకునే Pocharam Srinivas Reddy congress వైపు అడుగులు వేశారన్నది అక్కడ లోకల్ అంటే వాళ్ళ ముఖ్య అంశాలు మాత్రం చెప్తా ఉన్నాను.
Thank you Bhanu. So right, చూశారు కదా, మొత్తానికి మంత్రి పదవి కాదు, తన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసమే Pocharam Srinivas Reddy పార్టీ మారారు అనే మాట మాత్రం వినిపిస్తుంది బలంగా. ఇంకో పక్క మరో పన్నెండు మంది బీఆర్ఎస్ నేతలు కూడా త్వరలో congress పార్టీలోకి చేరబోతున్నారనే వార్త కూడా వినిపిస్తుంది. సో ఓవరాల్ గా ఇప్పటికీ మంత్రి మంత్రివర్గంలో ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. సో ఇందులో భాగంగా బీఆర్ఎస్ నుంచి వచ్చేటటువంటి కొంతమంది సీనియర్ లీడర్స్ కి కనీసం రెండు మంత్రి పదవులు కట్టబెట్టే ఆలోచనలో congress అధిష్టానం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక మరికొంతమందికి ఇంకో నలుగురికైతే డెఫినెట్ గా మంత్రివర్గంలో ఛాన్స్ ఉంటుంది ఇప్పుడు గెలిచినటువంటి congress ఎమ్మెల్యేలలో. సో మరి వాళ్ళు ఎవరు ఏంటి అనేది మాత్రం మరి మనకు మరికొన్ని రోజుల్లో తేలనుంది. ఇక బీఆర్ఎస్ విషయానికి వచ్చినట్లయితే ఆ నలుగురు మినహాయించి మిగతా వారంతా కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా మాటలు వినిపిస్తున్నాయి. సో మరి ఇంకో పక్క ఎమ్మెల్సీలు కూడా సమావేశమయ్యి అటు వరంగల్కి సంబంధించిన ఎమ్మెల్సీ కానీ, ఇటు రంగారెడ్డి జిల్లాకి సంబంధించి, అలాగే కరీంనగర్కి సంబంధించి ఇలా ఓవరాల్ గా ఒక పది పన్నెండు మంది ఎమ్మెల్సీలు కూడా సమావేశమయ్యి త్వరలో వాళ్ళు కూడా congress పార్టీలోకి వెళ్లేందుకు ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మొత్తానికి ఆ నలుగురు మినహాయించి అంటే పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఇంకో పక్క హరీష్ రావు, కేసీఆర్ అండ్ కేటీఆర్, ఈ నలుగురు మినహాయించి మిగతా వారంతా కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టుగైతే ఒక మాట వినిపిస్తుంది. Let's see మరికొన్ని రోజుల్లో అంటే రాబోయే మరో వారం పది రోజుల్లో బీఆర్ఎస్ పూర్తిగా ఖాళీ అవ్వబోతుంది అనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. మరి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. మరి వీరిని బుజ్జగించే ప్రయత్నం ఏమైనా కేసీఆర్ చేసే చేస్తారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. సో మొత్తానికైతే Pocharam Srinivas Reddy కేవలం తన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం మాత్రమే పార్టీ మారినట్టుగా తెలుస్తోంది. ఇది ప్రస్తుతానికి పోచారం శ్రీనివాస్ రెడ్డికి అలాగే తెలంగాణ రాజకీయాలకి సంబంధించినటువంటి update. Stay tune to Aadhan.